కొత్తగా Explore చేయాలని అనుకొని, I mean కొత్తగా Explore చేయాలని కాదు కానీ, అరే సరే రెగ్యులర్గా వెళ్ళే రూట్లో కాకుండా అనుకోకుండా వేరే రూట్ ఉంది. యాక్చువల్లీ మేము ఎప్పుడు తిరిగేటప్పుడు ఇక్కడనే తిరిగేట్లు వెళ్తాం, బట్ ఈ పక్కన ఓ రూట్ ఉంది, లెఫ్ట్ రూట్ ఉంది, రైట్ రూట్ ఉంది. ఈసారి ఈ సైడ్ వెళ్దాము, సరే ఏం జరుగుద్ది అసలు, ఇక్కడ ఏముంది, ఆ ఏం రూట్ ఇది అని ఒకసారి డిస్కవర్ చూడడానికి వెళ్దామని అనుకున్నాం అన్నట్టు. సరే సరే ఏ అది ఎక్కడికి వెళ్తుందో చూద్దాం. అయితే మా మైండ్లో ఏముందంటే మేబీ ఈ పొలాల కోసం సపరేట్ రూట్ ఉంటది అన్నట్టు, ఇక వాళ్ళు వెళ్ళడానికి కోసం మేబీ పొలాలలోకి వెళ్ళే ఉంటది కావచ్చు రూట్ అనుకుని, సరే ఇక్కడ దాకా వెళ్తది చూద్దాం అని వెళ్తున్నాం అన్నట్టు. వెళ్ళేసరికి మేము అసలు అనుకోలే అసలు ఇది ఈ రూట్లో వెళ్తది, ఇక్కడ దాకా వెళ్ళొచ్చా అని అసలు అనుకోలేదు. బట్ మేము అనుకున్న రూట్కి వెళ్ళినా అది ఒక రూట్ నుంచి ఇంకో రూట్ దాకా అయినాం. తర్వాత అర్థమైంది, ఓహో ఈ రూట్ ఇక్కడ దాకా వెళ్తుందా అని. సో ఇక్కడైతే మనకు అక్కడ వద్దేరం శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కనిపిస్తది, చాలా క్లియర్గా కనిపించింది. అండ్ ఇక్కడ కూడా అండి మొత్తం వరి పొలాలే ఉంటాయి, ninety percent ninety nine percent. అక్కడ మీకు టెంపుల్ కనిపిస్తుంది చూడండి ముందట, ఆ కొండంత అదే. సో ఇక్కడ పక్కకైతే మనకు మొత్తం పొలాలే ఉన్నాయి. చూడడానికి మాత్రం చాలా అట్రాక్టివ్ గా ఉంది. ఎటు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మొత్తం అవే ఉన్నాయి. సో ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఇది కొట్టేసి ఇన్నే వేసేసారు మొత్తం వీటిని పెరగడానికి. సో ఇటు పక్కనే మనకు ఒక కాలువ లాగా ఉంది అన్నట్టు. సో ఒకప్పుడు వాటర్ రానప్పుడు, వాటర్ లేనప్పుడు ఈ అప్పట్లో ఈ వీటికి మనకి డ్యామ్లు అవి లేకుండే, అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఈ పక్కన ఉన్న మొత్తం ఆ కాలువల ద్వారా ఆ పొలాలు అన్నీ అని చెప్పేవాళ్ళు. నిజంగానే అంట అది, అంటే వేరే ఊరు నుంచి అక్కడ నుంచి ఇక్కడ దాకా వాటర్ అనేవి ఇలానే ఆ వచ్చేవన్నట్టు, వితౌట్ ఎనీ మోటార్లు కానీ అవి లేకుండానే. సో చూడండి అక్కడ టెంపుల్ కనిపిస్తుంది. మొన్న లాస్ట్ టైం మనం వెళ్ళాం కదా ముక్కోటి ఏకాదశి రోజు. సో ఆ టెంపుల్ ఇక్కడ నుంచి కనిపిస్తుంది క్లియర్గా. సో మేము అనుకోలేదు అసలు ఇక్కడ దాకా వస్తామో అనుకోలేదు, బట్ వచ్చినాం. తర్వాత చూస్తే రూట్ అనేది అదే ఊరికి ఉంది, కనెక్ట్ అయి ఉంది. సో బాగుంటది ప్లేస్, మంచిగా ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ కొండలు. మేము ట్రై చేసాం మొన్న ఆ కొండపైకి ఇక్కడ ఎక్కినాం ఆల్రెడీ. ఇక్కడ మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అలా నా వీడియోస్లో ఉంటుంది. చాలా కష్టపడి ఎక్కినాం. కొంచెం వీడియో కూడా ఉంది, ఎవరు కూడా చూడలేదు. కొంచెం చూస్తే మీకు కూడా భలే అనిపిస్తుంది. అండ్ ఇటు మొత్తం ఇవే ఉన్నాయి చెట్లు, ఇక అవే అలా పొలాలలో ఏముంటాయి అవే ఉన్నాయి. మేమేదో చూసుకుంటా చూసుకుంటా అట్లా పోతున్నాం. సరే ఏమవుతుందా ఏమవుతుందా అనుకుంటా పోతే తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, ఓ మేము ఒక రూట్ అనుకున్నాం, బట్ ఆ రూటా కాదా అనుకునేది క్లారిటీ కోసం మేము అంతే. అది అంతలోపు ఈ వీడియో.